Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్దాం. చేసుకున్న వారికి చేసుకున్నంత, దీన్ని జగన్కే అంటగడతావా రఘురామ? నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై తన అక్కసును వెళ్లగక్కారు. తనకు బీజేపీ టికెట్ ఇవ్వకపోవడం కూడా జగన్ చేసిన కుట్రనే అంటూ విరుచుకుపడ్డారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకుడు సోము వీర్రాజును కూడా లాగారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్పై విజయం సాధించి ఆ పదవికి రాజీనామా చేయకుండా జగన్పై కక్షపూరితమైన వ్యాఖ్యలు చేస్తూ కాలం గడిపారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ టికెట్ సాధించడానికి ఆయన పడరాని పాట్లు పడ్డారు. అయితే రఘురామ గుణం తెలిసిన బీజేపీ నాయకత్వం ఆయనను దగ్గరకు రానియలేదు. ఆయనను కలవడానికి కూడా బీజేపీ అగ్రనేతలు ఇష్టపడలేదు. అప్పుడైనా ఆయనకు అర్థం కావాలి. అంత అర్థం చేసుకునే ఇంగితం ఆయనకు ఎక్కడుంది? ఓడ దాటాక తెప్ప తగిలేసే రకం రఘురామకృష్ణరాజు అనే విషయం బీజేపీ అగ్రనాయకత్వానికి తెలిసిపోయింది. దాంతోనే ఆయనకు టికెట్ నిరాకరించింది. సోము వీర్రాజు చెప్తే ఆయనకు బీజేపీ అగ్రనాయకులు టికెట్ నిరాకరించారనే అది నమ్మే విషయం కాదు. తన నీడను చూసి తానే భయపడే రఘురామకృష్ణరాజు జగన్నే టార్గెట్ చేశారు. జగన్ను తిట్టడానికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అరిగిపోయిన డైలాగును అరువు తెచ్చుకున్నాడు. జగన్ను అధఃపాతాళానికి తొక్కేస్తానని ప్రగల్భాలు పలికారు. ప్రజలతో కలిసి సమస్యలపై పోరాటం చేస్తానని మరో అరిగిపోయిన రికార్డు పెట్టారు. ఆయన ప్రజలతో ఉన్నదెప్పుడు? ప్రజా సమస్యలను పట్టించుకున్నదెప్పుడు? నర్సాపురం నుంచి విజయం సాధించిన తర్వాత ఆయన ఢిల్లీలో మకామేసి ప్రజల ముఖాలు చూసిన సందర్భాలున్నాయా? ఉన్నా నామమాత్రమే. ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఆయన అడ్డమైన ఆరోపణలు, వ్యాఖ్యలు చేశారు. జగన్పై తన పోరాటానికి ఉబ్బితబ్బిబ్బై టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తనకు టికెట్ ఇస్తారని లేదా ఇప్పిస్తారని ఆయన కలలుగన్నారు. జగన్కు వ్యతిరేకంగా ఆయన రఘురామకృష్ణరాజును ఓ పావుగా వాడుకున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వద్దకు తనను చంద్రబాబు తీసుకుని వెళ్తారని భావించారు. ఆయనను గడప వద్దే ఆపేసి చంద్రబాబు లోనికి వెళ్లిపోయారు. చంద్రబాబు పవన్ను, అమిత్ షాను కలిసి తిరిగి బయటకు వచ్చే వరకు ఆయన అక్కడే పడిగాపులు కాశారు. ఇది చాలదా ఆయనకు టికెట్ రాదని చెప్పడానికి? జగన్కు వ్యతిరేకంగా ఆయన చేసిన వ్యాఖ్యలకు ఎల్లో మీడియా కూడా విపరీతమైన ప్రచారం కలిగిస్తూ వచ్చింది.
చంద్రబాబు అవసరానికి వాడుకొని వదిలేస్తారనే విషయం రఘురామరాజుకు తెలియంది కాదు. రఘురామను చూస్తుంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అని అనుకోవాల్సిందే. జగన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు మార్చుకుంటా అని మరోసారి మాట్లాడడం రఘురామకే చెందింది. ఏపీ సీఎం జగన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు మార్చుకుంటా అని నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు సంచలనం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆయనకు ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వలేదు. దీంతో కొంత ప్రిస్టేషన్లో ఉన్న ఆయన వైసీపీనే దీనికి కారణమని చెప్పారు. బీజేపీ తనకు టికెట్ ఇవ్వకుండా జగన్ తెరవెనక మంత్రాంగం నడిపించారని ఆయన వ్యాఖ్యానించారు. తనకు టికెట్ రాలేదన్న బాధ కన్నా జగన్ సర్వనాశనం అవ్వాలనే తన కలచి కూటమి పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేన నిజం చేస్తాయని, తాను కూడా వారికి సహకరిస్తానని చెప్పారు. నరసాపురం సీటు నుంచి తనకు అవకాశం దక్కకుండా సీఎం జగన్ అడ్డుపడ్డారని రఘురామ ఆరోపించారు. జగన్ షాక్ ఇవ్వబోతున్నారని, రఘురామకు టికెట్ రానివ్వరని ముందే కొందరు తనకు చెప్పారని అన్నారు. బీజేపీ తరపున సీటు దక్కకపోయినా ఎన్నికల్లో తాను ఉంటానని చెప్పారు. రాజకీయాల్లోనే ఉండి జగన్కు తగిన గుణపాఠం చెబుతానని శపథం చేశారు. జగన్ ప్రభావంతో నరసాపురం స్థానాన్ని తనకు కేటాయించలేదని, కొందరు బీజేపీ నేతలతో జగన్కు సన్నిహిత సంబంధాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందేనన్నారు. నరసాపురం నుంచి పోటీ చేస్తానా, ఇంకేదైనా స్థానమా అనే దానికి కాలమే సమాధానం ఇస్తుందని అన్నారు. పనికి మాలిన వైసీపీలో చేరి ప్రజలకు అన్యాయం చేశాననే భావనతో ప్రాణాలకు తెగించి పోరాటం చేశానని పేర్కొన్నారు. తనకు సీటు దక్కకపోయినప్పటికీ జగన్ అనుకున్నది మాత్రం జరగనివ్వబోనని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ చీప్ ట్రిక్స్ పనిచేయబోనని పేర్కొన్నారు. తాను ఎన్నికల్లో పోటీ చేసినా చేయకపోయినా ఎన్డీఏ విజయం సాధిస్తుందని, చంద్రబాబు అధికారంలోకి వస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ప్రజాబలం, ప్రజల అండతో ప్రతి వ్యక్తి చేత ముందడుగు వేయిస్తానని, జగన్ అధఃపాతాళానికి తొక్కకపోతే తన పేరు రఘురామ కాదని శపథం చేశారు. తనకు టికెట్ దక్కకుండా జగన్ను తాత్కాలికంగా విజయం సాధించారని, అపజయాన్ని అంగీకరిస్తున్నానని రఘురామ అన్నారు. జగన్ కుట్ర చేస్తారని తెలిసినా ఏ మూలనో ఒక నమ్మకంతో తేలికగా తీసుకున్నానని పేర్కొన్నారు. ఎంపీగా తనను అనర్హుడిని చేయాలని జగన్ ప్రయత్నించారని రఘురామ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెంటికి చెడ్డ రఘురామ, వైసీపీపై విరుచుకుపడ్డ వైసీపీ ఎంపీ, టీడీపీ లేదా బీజేపీ నుంచి టికెట్ల ఆశలు, పొత్తులో బీజేపీకి దక్కిన నర్సాపూరు రఘురామకృష్ణరాజు కింగ్ కర్తవ్యం. విధాత ప్రత్యేకం. బీజేపీ రాజకీయాలు అర్థం కాక రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు జగన్పై, ఆయన ప్రభుత్వంపై ఒంటికాలిపై లేచారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున నర్సాపురం అభ్యర్థిగా గెలిచిన ఆయన తర్వాత అదే పార్టీలో తిరుగుబాటు నేతగా కొనసాగుతూ నిత్యం జగన్పై విరుచుకుపడ్డారు. దీంతో పత్రికల్లో పతాక శీర్షికల్లో కనిపించిన ఎన్నికల సమరం వచ్చేసరికి ఆయన పోటీలో లేకుండా పోయారు.
ఒక రకంగా ఇది ఆయన స్వయంకృతమే అనుకోవాలి. రఘురామరాజు తనకు టీడీపీ టికెట్ ఇస్తుందని ఆశించారు. కానీ టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా నరసాపురం లోక్సభ స్థానం బీజేపీకి కేటాయించారు. దీంతో ఆ పార్టీ ఆయనకు టికెట్ రాకపోవడానికి కారణం జగన్ అని ఆరోపించడం ఆశ్చర్యం. ఆయనకు టికెట్ ఇవ్వాల్సింది టీడీపీ, ఆయన ప్రశ్నించాల్సింది ఆ పార్టీ అధినేతను. పొత్తులో భాగంగా నరసాపురం టికెట్ బీజేపీకి ఎందుకు ఇచ్చారన్న విషయం అడగాల్సింది కూడా టీడీపీ జనసేన అధినేతలనే. కానీ సోము వీర్రాజు ఏపీ సీఎం జగన్కు సన్నిహిత సంబంధాలున్నాయని, అందుకే తనకు టికెట్ దక్కకుండా చేశారని ఆరోపించడం విడ్డూరంగా ఉన్నది. నిజానికి బీజేపీ కాంగ్రెస్ పార్టీలో తప్ప ఏ ప్రాంతీయ పార్టీతో శాశ్వత శత్రుత్వం కానీ మిత్రుత్వం కానీ పెట్టుకోవడం లేదు. తమ రాజకీయ అవసరాలకు అనుగుణంగా తన విధానాలను ఎప్పటికప్పుడు మార్చుకుంటున్నది. ఇందులో భాగంగానే కర్ణాటకలో జేడీఎస్, బీహార్లో జేడీయూ, ఏపీలో టీడీపీ వంటి పార్టీలను తిరిగి ఎన్డీఏలో చేర్చుకున్నది. ఇదంతా వాళ్ళ స్వప్రయోజనాల కోసం అన్నది రఘురామకృష్ణంరాజు లాంటి వారికి అర్థం కాక జగన్పై ఘర్షణకు దిగారని అంటున్నారు. ఏపీలోనూ బీజేపీ ఎన్నికలకు ముందు ఉన్న కూటమితోనే ఫలితాల అనంతరం కొనసాగిస్తుందా అంటే అనుమానమే. ఎందుకంటే లోక్సభ, రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన అన్ని బిల్లులకు మద్దతు తెలిపిన వైసీపీకి వ్యతిరేకంగానే ఇప్పుడు ఎన్నికల్లో నిలబడింది. దీన్ని బట్టి బీజేపీకి పొత్తుల విషయంలో దీర్ఘకాలిక వ్యూహాలు ఏమీ లేవని గత 10 ఏళ్ల కాలంలో వివిధ ప్రాంతీయ పార్టీలపై ఆ పార్టీ వైఖరిని చూస్తే తెలుస్తుంది. బీజేపీ రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిస్తే ఎంత పెద్ద నేతలైనా పార్టీలను పక్కన పెడుతుంది. నోరు జారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన 6 సార్లు ఎంపీగా గెలిచిన కర్ణాటక చెందిన అనంతకుమార్ హెగ్డే, ఫైర్ బ్రాండ్గా పేర్కొందిన ప్రజ్ఞాసింగ్ ఠాకూర్, ఢిల్లీకి చెందిన ఆ పార్టీ ఎంపీ రమేష్ బిధూరి వంటి వారికి టికెట్లు నిరాకరించింది. అలాంటిది తమ పార్టీలో చేరని ఇతర పార్టీలో ఉన్న రఘురామకృష్ణంరాజు లాంటి వారికి మద్దతు ఇస్తుందనుకోవడం ఊహించలేనిది. ఈ రకంగా రఘురామ రెంటికి రెడ్డ రేవడిలా తయారయ్యారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ మెసేజ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓం నమః శివాయ నమః.